హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. 99,000కి life time panipuri monthly plan ఎంతో తెలుసుకుందామా? panipuri అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. ప్రతి ఊర్లో, ప్రతి గల్లీలో సాయంత్రం అయితే చాలు panipuri పుష్కలంగా దొరుకుతుంది. అబ్బాయిల కంటే అమ్మాయిలే panipuri lovers ఎక్కువగా ఉన్నారు. అటువంటి panipuri ప్రియులకు ఓ వ్యాపారి అద్దరిపోయే ఆఫర్ ఇచ్చాడు. ఒక్కసారి డబ్బులు కడితే చాలు, జీవితాంతం వారికి ఉచితంగా panipuri ఇస్తానని ప్రకటించాడు. ఇంకేముంది, అసలు ఏంటి ఆఫర్ అంటూ జనాలు క్యూ కడుతున్నారు. మహారాష్ట్రలోని నాగ్పూర్కి చెందిన panipuri షాప్ యజమాని విజయ్ మొహలాల్ గుప్తా ఈ విచిత్రమైన ఆఫర్ను తీసుకొచ్చాడు. ఒక్కసారి తన వద్ద కొంత డబ్బు కడితే ఇక అప్పటి నుంచి జీవితాంతం ఎప్పుడు పడితే అప్పుడు ఎన్ని పడితే అన్ని పానీపూరీలు ఉచితంగా తినొచ్చు ఈ అనే ఆఫర్ను తీసుకొచ్చాడు విజయ్. అయితే ఇందుకోసం panipuri lovers ముందుగా 99,000ను సింగిల్ పేమెంట్లో చెల్లించాలని పేర్కొన్నాడు. ఆ తర్వాత ఎన్నిసార్లు వచ్చి ఎన్ని పానీపూరీలు తిన్నా ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పాడు విజయ్. ఈ life time free panipuri offer బాగానే ఉన్నా 99,000 అంటేనే panipuri lovers గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అంత డబ్బులా అంటూ నోరెళ్ళబెడుతున్నారు. ఇక ఈ ఆఫర్ సంబంధించిన పోస్టుల్ని కాస్త ఇన్స్టాగ్రామ్ పేజీలో కూడా పోస్ట్ చేస్తున్నారు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషనల్గా మారింది. 99,000 ఆఫర్ అయిన ఈ స్పందన చాలా బాగుందని వ్యాపారి విజయ్ మోవాలాల్ గుప్తా అంటున్నాడు. నాగ్పూర్కు చెందిన ఇద్దరు వ్యక్తులు ఈ ఆఫర్ను ఎంచుకున్నారని చెప్పాడు. 2-3 నెలల నుంచి కూడా చాలా మంది ఈ ఆఫర్ గురించి వాకబు చేస్తున్నారని కూడా చెప్పాడు. రోజుకు గోల్గప్ప మీద 100 రూపాయలు ఖర్చు పెడితే నెలకు 3,000, ఏడాదికి 36,000 ఖర్చు అవుతుంది. 10 ఏళ్లలో 3,60,000 అవుతుంది. కానీ మేము 99,000కి జీవితకాలం తినేలా ఆఫర్ను ప్రకటించామని లెక్కలతో సహా చెబుతున్నాడు విజయ్. ఈ ఆఫర్ను కస్టమర్లు ఇష్టపడుతున్నారని, తీసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారని చెప్తూ వచ్చాడు విజయ్. విజయ్ మోవాలాల్ గుప్తా దగ్గర రూపాయి నుంచి 99,000 వరకు చాలా ఆఫర్లున్నాయి. అన్ని వర్గాల ప్రజలకు మా దగ్గర ఆఫర్లున్నాయని, రూపాయి ఆఫర్ని మహాకుంభ ఆఫర్ అని అంటారని చెప్పుకొచ్చాడు. ఈ ఆఫర్లో ఒక కస్టమర్ 40 పానీపూరీలు తింటే వారు మాకు రూపాయి మాత్రమే చెల్లిస్తారని అతను చెప్పాడు. మా దగ్గర లాడ్లీ బెహన్ యోజన ఆఫర్ కూడా ఉంది. ఇందులో కస్టమర్లు 60 రూపాయలకే అపరిమిత పానీపూరీలను పొందుతున్నారని చెప్పుకొచ్చాడు. మొత్తంగా panipuri తయారీలో రెసిపీలో కొత్తదనం లేకున్నా వినూత్నమైన ఆఫర్లను ప్రకటించిన ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.